ముఖ్యమంత్రి బాధ్యతలు చేపట్టిన తర్వాత తొలిసారి తన సొంత నియోజకవర్గం కుప్పంలో పర్యటిస్తున్న సీఎం చంద్రబాబుకు ప్రజల నుంచి అపూర్వమైన భావోద్వేగపూరిత స్వాగతం లభించింది. తిమ్మరాజుపల్లి గ్రామంలో ఇంటింటి ప్రచారానికి వెళ్లిన సీఎంను చూసి స్థానికులు ఆనందంతో ఉప్పొంగిపోయారు. మహిళలు హారతులిచ్చి తిలకం దిద్ది ఆత్మీయంగా ఇళ్లలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా కొందరు గ్రామస్తులు చంద్రబాబు స్కిల్ డెవలప్మెంట్ కేసులో జైలుకు వెళ్లిన రోజులను గుర్తు చేసుకుని కంటతడి పెట్టారు. రాముడితో పోల్చిన వృద్ధుడు. గ్రామ పర్యటనలో భాగంగా ఓ వృద్ధుడు సీఎం చంద్రబాబును చూసి తీవ్ర భావోద్వేగానికి గురయ్యారు. అయ్యా, శ్రీరాముడు అజ్ఞాతవాసం చేసినట్టే మీరు కూడా చేయని తప్పునకు 53 రోజులు అజ్ఞాతవాసం చేశారంటూ ఆవేదన వ్యక్తం చేశారు. చంద్రబాబు జైల్లో ఉన్నన్ని రోజులు తాను ఉపవాసం ఉన్నానని ఆ వృద్ధుడు చెప్పడంతో అక్కడున్న వారంతా చలించిపోయారు. దీనికి స్పందించిన చంద్రబాబు మీలాంటి వారి అభిమానం, ఆశీస్సులే నన్ను నడిపిస్తున్నాయని అన్నారు. ఈ సందర్భంగా గ్రామస్తులతో మాట్లాడిన సీఎం రాష్ట్రంలో పేదరిక నిర్మూలన లక్ష్యంగా తన ప్రభుత్వం పనిచేస్తుందని స్పష్టం చేశారు. సమాజంలో ఆర్థికంగా ఉన్నత స్థితిలో ఉన్నవారు పేదలను ఆదుకోవాలని పిలుపునిచ్చారు. ఇందుకోసమే ప్రభుత్వం P4 విధానాన్ని అమలు చేస్తుందని చంద్రబాబు పిలుపునకు గ్రామంలో తక్షణ స్పందన లభించింది. తిమ్మరాజుపల్లికి చెందిన చెల్ల మంజు, చెల్ల బాలసుబ్రహ్మణ్యం అనే ఇద్దరు వ్యక్తులు ముందుకు వచ్చి తమ శక్తి మేరకు కొన్ని పేద కుటుంబాలను దత్తత తీసుకుని ఆదుకుంటామని ప్రకటించారు. వారి నిర్ణయాన్ని అభినందించిన చంద్రబాబు, మీలాంటి వారి కోసమే నేను అన్వేషిస్తున్నాను. ధనవంతులు పేదల బాధ్యత తీసుకుంటే రాష్ట్రంలో పేదరికం అనేదే ఉండదు. P4 ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఎలాంటి కార్యక్రమాలు చేపడతామని తెలిపారు. పర్యటనలో భాగంగా మరికొందరు గ్రామస్తులు గత ప్రభుత్వ హయాంలో తాము ఎదుర్కొన్న ఇబ్బందులను సీఎం దృష్టికి తీసుకొచ్చారు.
ఓకే అమ్మ, బనకచర్ల ఎవ్వరికి నష్టం లేదు. కొంతమంది మాట్లాడుతున్నారు, ఇది కరెక్ట్ కాదు. తెలంగాణలో కొన్ని ప్రాజెక్టులు నేను సమైక్య ఆంధ్రప్రదేశ్లోనే దేవాదులు నేనే పునాదులు వేశాను. ఆ రోజు లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టాను. శ్రీశైలం ఎస్ఎల్బిసి, ఇప్పుడు మాధవరెడ్డి కెనాల్. అది చూసిన తర్వాత ఆ రోజు నేను దేవాదుల ప్రాజెక్టు కూడా లిఫ్ట్ ఇరిగేషన్ సాధ్యమని గోదావరి పైన ఆ లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టాం. అదే సమయంలో ఇక్కడికి వచ్చిన తర్వాత ఆంధ్రాలో పుష్కర, తాటిపూడి రెండు లిఫ్ట్ ఇరిగేషన్ తీసుకొచ్చాం.